అందరికీ నమస్కారం అండి. ఆటోనగర్ చెక్ పోస్ట్ దగ్గర ఈ G+1 independent house అయితే సేల్కుందండి. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడున్న ఏరియాలో చాలా తక్కువ ప్రైజ్కి అయితే సేల్ చేస్తున్నారు. కేవలం 55 లక్షలండి. G+1 independent house ఇది కేవలం 55 లక్షలకే. ఈ మధ్యనే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. సుమారుగా 5 to 6 years అయితే అవుతుంది. ఇది బందర్ రోడ్డు, ఆటోనగర్ చెక్ పోస్ట్ ఏరియాలో పడమర ఫేసింగ్లో సేల్కి అయితే ఉంది. ఎంట్రన్స్ రూమ్ అయితే చూస్తున్నారు. పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా మార్బుల్ స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. మొత్తం 75 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. G+1 వస్తుంది ఇది. గ్రౌండ్ 3 గదులు ఉంటుంది, పైన ఒక 3 గదులు ఉంటుంది. మొత్తం కలిపి 2 పోర్షన్లు అండి. ప్రజెంట్ రెంట్ అయితే కనుక 16,000 రెంట్ అయితే వస్తుంది. 16,000 అయితే అద్దె వస్తుందండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ మాకు ఆటోనగర్ ఈ లొకేషన్లో హౌస్ కావాలి అనుకునే వాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మొత్తం 75 గజాల్లో G+1 house అండి ఇది. ఇంటి ఎదురుగా సిమెంట్ రోడ్డు ఉంటుంది, కాకపోతే 12 ఫీట్ రోడ్డు అయితే ఉంటుందండి. చాలా తక్కువ రోడ్డే ఉంటుంది, కానీ రెంట్ల పర్పస్ డిజైన్ చేసింది. మంచి లొకేషన్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే అందుబాటులో ఉంది. G+1 house, పడమర ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఆటో నగర్ చెక్ పోస్ట్ దగ్గర ఈ ఇల్లు అయితే అమ్ముతున్నారు. ఇది మొత్తం కిచెన్ ఏరియా అండి. కిచెన్లో ఉన్నటువంటి వీడియో అయితే వాళ్ళే పంపించారండి, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి.